యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్తే అండి. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి అందరికీ. నేను మీ శైలుని. నేను మీకు ఇప్పటివరకు చూపించే శారీస్ అన్నీ కూడా kota cotton, cotton shibori prints, చాలా ఐటమ్స్ చూపించాను కాటన్స్లో. ఈ రోజు మీకు చూపించబోయే శారీస్ సాఫ్ట్ కాటన్ మీద మంచి soft cotton tie and dye model screen print వస్తాయండి. శారీస్ స్క్రీన్ ప్రింట్ ఇవి స్క్రీన్ ప్రింట్ ఫ్లవర్స్ బర్డ్స్ వచ్చి మీకు బార్డర్ వచ్చి డబల్ షేడ్ వస్తుందండి. బార్డర్ డబల్ షేడ్ వస్తుంది, బాగుంటాయి. వన్ బై వన్ శారీస్ కలర్స్ చూపిస్తాను మీకు, చూడండి. ఫస్ట్ శారీ వచ్చి ఆరెంజ్ అండి. ఆరెంజ్ మీద మీకు ప్రతిదానికి కూడా శారీకి ఇట్లా ఆరెంజ్ బిస్కెట్ కలర్ కామన్, వేరే కలర్ వచ్చి డార్క్ కలర్ ఒకటి ఉంటుంది. ఆ రెండు కలర్స్ మిక్సింగ్లో వస్తాయి. ఇవి స్క్రీన్ ప్రింట్ అండి. ఇలా బర్డ్స్ ఫ్లవర్స్ అవి స్క్రీన్ ప్రింట్ వస్తుంది. చూడండి ఒక్కసారి దగ్గరగా చూపిస్తున్నాను మీకు. నేను ఎంత డీటెయిల్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇవి ఈ డిజైన్ అది మీకు కనిపించాలనండి. మామూలుగా చూపించేస్తే మనకి శారీ మీద ఉన్న ప్రింట్ మీకు కనిపించదు, అందుకే ఇంతలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవి మామూలు కాటన్ శారీస్ కాదు కదండి, టై అండ్ డై మోడల్లో మీకు పళ్ళు అది కూడా చాలా బాగుంది, బాగా ఇచ్చారు. నేను ఇప్పటివరకు పళ్ళు కూడా చూడలేదండి. బ్లౌజ్ వచ్చి ఇదిగోండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ మనకి బార్డర్ కలర్లో ఒక కలర్ ఫుల్ కలర్ ఇచ్చి ఆపోజిట్ కలర్లో బార్డర్ వచ్చింది. ఇట్లా బ్లౌజ్ ఇదండి. మీకు ఒకసారి శారీ పళ్ళు చూపించేస్తానండి. కత్మా శారీస్ పళ్ళు తీయను, ఓన్లీ శారీస్ కాంబినేషన్స్ చూపిస్తాను. పళ్ళు కూడా డార్క్ మీద చాలా బాగా ఇచ్చాడు పళ్ళు. మీకు ప్రతి శారీ కూడా నేను ఇట్లానే చూపిస్తున్నానండి. అంటే చాలా మందికి ఈ పళ్ళుస్ అవి ఎట్లా వస్తాయమ్మా ఏంటని అడుగుతారు. ఒకసారి వీడియోలో ఫస్ట్ చూపించేసాను అనుకోండి, వాళ్ళకి శారీ ఐడియా వచ్చేస్తుంది ఎట్లా ఉంది ఏంటనేది. పళ్ళు ఇదిగోండి, ఓకేనా, డిజైన్ ఇట్లా వస్తుంది. మీకు శారీ అంతా కూడా ఇంతే, మొత్తం శారీ అంతా ఇంతే. బార్డర్ ఇదండి, ఇలా డబల్ షేడ్ వస్తుందండి బార్డర్. సరేనండి. చీర ఇది మీకు బ్లౌజ్ వచ్చి, బ్లౌజ్ ఇదిగోండి ఈ కాంట్రాస్ట్ వచ్చింది. ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ అంతా వచ్చింది. ఈ ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగుందండి. ఇది కుట్టించుకుంటేనే దీని అందం బాగుంటుంది కలర్. కాటన్ శారీస్ ఫ్యాబ్రిక్ బాగుందండి. నేను ఫ్యాబ్రిక్లో కాంప్రమైజ్ అవ్వను, మంచి ఫ్యాబ్రిక్ మీద నేను వేయిస్తాను డిజైన్స్.
పళ్ళు కూడా కాంబినేషన్స్ చూపిస్తానండి. ఇలా పూర్తిగా తీయను, శారీ పాడవుతుంది. ఇలా కాంబినేషన్ చూపించేస్తాను. ఇది ప్యారెట్ గ్రీన్ కదా, చక్కగా కుంకుమ కలర్ అండి. కుంకుమ కలర్ పళ్ళు. ఇదిగోండి బ్లౌజ్. ఇది బ్లౌజ్ తీసి చూపిస్తాను మీకు బార్డర్ ఎట్లా వస్తుంది. ఇదిగోండి మీకు పళ్ళు చూపించేసాను కదా. ఇట్లా శారీ నేను ఇట్లా పెట్టుకున్నప్పుడు మీరు ఇలా నేను చూపిస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ తీయండి, తెలుస్తుంది. కొంతమంది ఇట్లా కింద ఉన్నప్పుడు తీస్తుంటే ఇట్లా ఫ్లాట్గా ఉన్నది మనకి డిజైన్ అంతగా తెలియదు కదండి. ఇట్లా ఉన్నప్పుడు తీయండి స్క్రీన్ షాట్, మాకు క్లియర్గా ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా మన ఛానల్లో స్క్రీన్ మీద రన్ అవుతున్న, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది కదా నెంబరు, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, లేకపోతే ఫోన్ చేయండి. ఫోన్ చేసినా నేను రిసీవ్ చేసుకుంటాను, మీకు చెప్తాను నేను ప్రైస్ ఎంత అనేది చెప్తానండి. కానీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఇచ్చేస్తున్నాను. మనకి సమ్మర్ కదండి, సమ్మర్లో ఎక్కువ మనం కాటనే వాడతాము. దీనికి పళ్ళు బ్లూ వచ్చిందండి, బాగుంది. డార్క్ రాణి కలర్ శారీ చూపిస్తాను ముందు మీకు. ఇట్లా స్క్రీన్ ప్రింట్ బాగుంటాయండి. బ్లాక్ ప్రింట్ వేరే వస్తాయి మీకు డిజైను, స్క్రీన్ ప్రింట్ వేరండి. చీరకి అందం మారిపోతుంది. స్క్రీన్ ప్రింట్ వేరే ఉంటుంది, బ్లాక్ ప్రింట్ వేరే ఉంటుంది. ఇది స్క్రీన్ ప్రింట్ అండి. ఫ్లవర్స్ పిట్టలు అవి చాలా బాగా వచ్చినాయి కలర్స్. మీ కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూసుకోండి. ఇంకా శారీస్ అన్నీ కూడా మీకు ఒకటే డిజైన్ వస్తుందండి. మీకు బ్లౌజ్ వచ్చి ఇదిగోండి ఇట్లా డార్క్ పింక్కి ఇట్లా బ్లూకి పింక్ కలర్ బార్డర్ అండి. ఓకేనండి. రత్నావళి కలర్ అంటారు కదండి, ఆ గ్రీన్ బిస్కెట్ మీద రత్నావళి గ్రీన్ అండి. నావీ బ్లూ పళ్ళు, నావీ బ్లూ పళ్ళు వచ్చిందండి. నావీ బ్లూ కలర్ పళ్ళు, బార్డర్ నావీ బ్లూ వచ్చింది కదండి, పళ్ళు నావీ బ్లూ వచ్చింది. నావీ బ్లూ బ్లౌజ్కి రత్నావళి గ్రీన్ బార్డర్ వచ్చిందండి. ఇట్లా చూపిస్తాను.
వైలెట్ అండి, క్రీమ్ కలర్ మీద వైలెట్ కాంబినేషన్. క్రీమ్ మీద వైలెట్ను ఎలిఫెంట్ గ్రే అంటున్నాను కదండి, ఎలిఫెంట్ గ్రే అండి. ఈ సారా డిజైన్ అది కూడా ఎలిఫెంట్ గ్రే వచ్చింది మీకు. అదే సేమ్ ఎలిఫెంట్ గ్రే బ్లౌజ్కి, వైలెట్ బ్లౌజ్కి బార్డర్ ఇచ్చాడండి. బార్డర్ వచ్చింది చూసుకో. పళ్ళు వైలెట్ వచ్చింది. ఎల్లో చాలా బాగుందండి, బిస్కెట్ కలర్కి ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్. పళ్ళు వచ్చి మెరూన్ అండి, yellow and red, cherry red అండి, ఇది మెరూన్ కాదు, yellow and cherry red. Yellow మీద పళ్ళుకి బ్లాక్ డిజైన్ ఇచ్చారు. ఇదే చెర్రీ రెడ్కి ఎల్లో బ్లౌజ్. ఇది మీకు పళ్ళు, శారీ అంతా కూడా ఇదండి. ఎల్లోకి చెర్రీ రెడ్ కాంబినేషన్. ఇవి మీకు screen print sarees అయిపోయినాయండి. మొత్తం 6 శారీస్ ఉన్నాయి. అవి కలర్స్ కాంబినేషన్స్ అవి చెప్పాను మీకు. అయితే శారీస్ మీరు వీడియో చూస్తున్నారు కదండి, చివరి వరకు చూడండి. ఎందుకనంటే నేను వీడియోలో ఆఫర్ శారీస్ చూపిస్తాను మీకు. అవి మళ్ళీ మనకేమి క్లియరెన్స్ సేల్లో ఇచ్చే శారీస్ కాదండి. అవి నేను కొత్తగా తెచ్చిన శారీసే, నేను ఉంచకుండా ఆఫర్ ప్రైజ్లు ఇస్తుంటాను మీకు. సరదాగా ఇద్దామని పెట్టాను, చూడండి. అంటే వీడియో మనకు పూర్తిగా వీడియో చూసి మనకి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తే మన వీడియోస్ ఇంకా చాలామందికి చేరతాయండి. చాలా ఎంకరేజ్ చేస్తున్నారు నన్ను, బాగున్నాయి శారీస్, మంచి కలెక్షన్ తీసుకొస్తున్నారు అని అంటున్నారు. చాలా thanks అండి. చాలా kota sareesకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా thanks అండి మీకు. దానికి చాలా నేను thanks చెప్పుకోవాలి. ఎందుకంటే వీడియోస్ తీస్తున్నాను, మన దగ్గర ఇంటి దగ్గర కూడా సేల్ ఉంటుంది, కానీ నాకు యూట్యూబ్లో పెట్టిన తర్వాత kota sareesకి, గోల్డ్ బార్డర్ kota sareesకి చాలా రెస్పాన్స్ బాగుంది. మళ్ళీ దాని 1 by 1 videos రోజు చేసేస్తున్నాను నేను. దాని గురించి శారీస్ నేను ఇంకా వీడియోస్ ఆపట్లేదు, పెట్టేస్తున్నాను. మనకి ఇంటి దగ్గర కూడా సేల్ ఉంటుంది కదా, దాని గురించి నేను ఒక రోజు ఇడిసి ఒక రోజు అట్లా పెట్టేదాన్ని. కానీ ఇంకా డైలీ చేసుకోవాల్సి వస్తుంది, మనకు కూడా అడుగుతున్నారు చీరలని. చాలా thanks అండి మీరు ఇచ్చే సపోర్ట్కి. అయితే మీరు లైక్ చేసి ప్రతి చూసినప్పుడల్లా లైక్ చేయండి, షేర్ చేయండి మేడం. చాలామంది మీ ఫ్రెండ్స్ ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు, షేర్ చేయండి వాళ్ళకి, నాకు సపోర్ట్ చేయండి. శారీస్ మీరు కాస్ట్ అడగండి, ఏదన్నా కావాలంటే నాకు ఫోన్ చేయండి మేడం. మీరు ఏదైనా మెసేజ్ చేసినా కూడా నేను వెంటనే రెస్పాండ్ అవుతాను, మీకు ఫోన్ చేస్తాను నేను. ఓకేనా అండి?
అయితే మీకు స్క్రీన్ ప్రింట్ శారీస్ చూపించేసాను కదండి. మన దగ్గర కాటన్లో సాఫ్ట్ కాటన్, ఇవి కాటన్స్ అన్నీ కూడా మంచి హెవీ క్వాలిటీ అండి, మంచి హై క్వాలిటీ. మీకేమి క్లాత్ అస్సలు చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. వీటిల్లో కూడా రకాలు ఉంటాయండి. ఇదే ప్రైస్కి ఇంకా తక్కువ క్వాలిటీ కూడా సేల్ చేస్తుంటారు. నేను మంచి క్వాలిటీ తీసుకొస్తున్నాను, మీకు మంచి క్వాలిటీ ఇస్తానండి. కొత్తగా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని, అంటే ఆన్లైన్లో ఇప్పటి వరకు తీసుకున్న వాళ్ళు శారీస్ నచ్చి కలెక్షన్ ఫోన్ కాల్ చేసి వాళ్ళు అంటే ఆన్లైన్లో ఎప్పుడు పెట్టలేదండి మేము, ఎట్లా మరి మీరు ముందే మనీ వేసేయాలి కదా మీకు అని అంటున్నారు. అయితే అలా కొత్తగా వచ్చిన ఆల్రెడీ మన దగ్గర తీసుకున్న వాళ్ళకి భయం ఉండదండి. వాళ్ళకి అలవాటు అయిపోతుంది. మేము వాళ్ళు మనీ వేస్తారు, మేము శారీస్ పంపించేస్తున్నాం, అది జరుగుతుంది ప్రాసెస్. కొత్తగా వచ్చేవారు ఎవరైనా వాళ్ళకి భయం ఉంటుంది, అదేమీ తప్పేం కాదండి. అంటే కొత్తగా వాళ్ళు తీసుకునే వాళ్ళకి ఎలా ఉంటుందో ఏంటో, వాళ్ళు ఎలా పంపిస్తారో ఏంటో అన్న భయం ఉంటుంది. దాని గురించి చెప్తున్నానండి మీకు. మీకేమీ భయపడాల్సిన అవసరం లేదండి. జెన్యున్గా చేస్తున్నాం మేము బిజినెస్. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదండి, ఒక 10 years నుంచి మాకు శారీస్ బిజినెస్ ఉంది. Eluru ఫైర్ స్టేషన్ సెంటర్ అండి మాది. మాది అపార్ట్మెంట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనది షాపు. వాకింగ్స్ కూడా ఉన్నాయి. అందరూ వచ్చి మన షాప్కి వచ్చి తీసుకుంటున్నారు శారీస్. మీకేమో భయం లేదండి. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఆన్లైన్లో కొత్తగా షాప్ చేసుకునే వాళ్ళకి చేసుకోండి, మీకు భయపడద్దండి. మీరు తీసుకున్న శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ మీరు మనీ వేసిన తర్వాత వెంటనే పార్సిల్ ప్యాక్ అయిపోతుంది ఒక హాఫ్ అన్ అవర్కే. అది మీకు వెంటనే మీకు వాట్సాప్లో ఫోటో పెట్టేస్తామండి. ఒక 3-4 డేస్లో మీకు వచ్చేస్తుంది. అంటే ఒకసారి తీసుకుంటే మీకు అలవాటు అయిపోతే అలవాటు అవుతుంది. కొత్తగా తీసుకునే వారి గురించి చెప్తున్నానండి, వాళ్ళు ఏం భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా పెట్టుకోవచ్చండి. ఇంకొకటండి, పార్సిల్ సాయంత్రం 4 వరకు అయినవి మేము వాళ్ళకి ఇచ్చేస్తాం, డిస్పాచ్ అయిపోతాయి. ఎందుకని అంటే వాళ్ళు 5 కల్లా వాళ్ళు పంపించేస్తారండి. 5 దాటిందంటే మళ్ళీ ఆ మర్నాడే అవుతాయండి. అందుకని ఒక రోజు మళ్ళీ అది మీరు ఏ ఈవినింగ్ వేసారనుకోండి మనీ, అది ఇంకా మళ్ళీ మరుసటి రోజుకే వెళ్తాయి. ఆ రోజు మీకు అందులోకి లెక్క రాదు. కాబట్టి ఏపీ తెలంగాణ నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ఏపీ తెలంగాణ అయితే 3-4 డేస్లో వచ్చేస్తాయండి. అదర్ స్టేట్స్ ఏదైనా దూరం, మన బెంగళూరు పంపించాము, మద్రాసు పంపిస్తున్నాము, అవి ఒక 5 డేస్ అన్న పడుతుందండి. దూరం కదండి, ఒక 5 డేస్ అన్న పడుతుంది. ఓకేనా అండి. శారీస్లోకి వెళ్తే మన స్క్రీన్ ప్రింట్ శారీస్ చూపించేసాను మీకు. ప్లెయిన్ మీద బిగ్ బోర్డర్ శారీస్ ఒక 2 శారీస్ ఉన్నాయండి మన దగ్గర. అవి మీరు పెట్టుకుంటారు, అదే ఆర్డర్స్ పెట్టుకుంటారు కదా, ఎవరికన్నా బిగ్ బార్డర్స్ ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, దాని గురించి చూపిస్తున్నాను. కాంబినేషన్ అయితే ఆరెంజ్కి ఫుల్ గ్రే అండి, డార్క్ గ్రే.
ఇది శారీ బ్లౌజ్ జకాట్ బ్లౌజ్ వచ్చిందండి. మొత్తం థ్రెడ్ వీవింగ్ వర్క్ వచ్చినట్టు వచ్చింది. ఒకసారి చూసుకోండి, చాలా బాగుంటుంది. ఇది కొంచెం హై క్వాలిటీ అండి. శారీస్ కాస్ట్ కూడా ఉంటాయి కానీ నేను రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తాను మీకు, చూసుకోండి. ఓకేనా అండి? ఇట్లా పెడతాను చూడండి, మంచి లుక్ ఉందండి. ఆరెంజ్కి గ్రేకి ఆరెంజ్ బార్డర్ వచ్చింది, జకార్డ్ వీవింగ్ వచ్చిందండి. ఓకేనా అండి? ఇదొక శారీ, బిగ్ బోర్డర్ శారీ అండి. ఇవి శారీస్ కూడా చాలా పొడుగుంటాయండి, చాలా పొడుగుంటాయి. ఇక్కడికి నేను కింద నేలకు తగిలింది చీర, నాకు ఇక్కడికి వచ్చిందండి, ఈ లెంత్కి వచ్చేసింది శారీ. అంటే మీకు మ్యాక్సిమమ్ 5-6 వరకు ఉన్న వాళ్ళకి కూడా వచ్చేస్తుందండి, మనకి ఏమీ ఇబ్బంది లేదు. 5'7" 5'7" ఉన్న వాళ్ళకి కూడా కట్టేసుకోవచ్చు ఈజీగా. బాగా పొడుగున్నాయి, లెంత్ ఎక్కువ వస్తాయండి. 5.5 శారీ, శారీ 5.5 వస్తుంది విత్ బ్లౌజ్. బ్లౌజ్ కాకుండా 5.5 శారీ బ్లౌజ్. చాలా పెద్దవండి, కుచ్చులు కూడా బాగా వస్తాయి. ఇవేంటంటే ఇలా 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 ఇంత ఉన్న శారీస్ మనకి యూనిట్స్లోనే మనం రెడీ చేసుకుంటామండి. యూనిట్స్లోనే చేసుకుంటాం, కుదురుతుంది. మామూలుగా మనకి రెడీమేడ్ శారీస్ అనుకోండి, అంతంత ఉన్నవి రావండి, అంత పొడుగు అంత పెద్ద పెద్ద చీరలు రావు. ఇది కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది sari big border sari, mehndi green అండి. మెహందీ గ్రీన్కి స్నఫ్ కలరు. ఇవి గోల్డ్ బూటీస్ వచ్చినాయి అండి, గోల్డ్ బూటీస్ వచ్చినాయి. ఏంటంటే పెయింట్, గోల్డ్ పెయింట్ కలర్ చిన్న చిన్న బూటీస్ కింద ఇచ్చాడు. దాని మీద మీకు బార్డర్ మంచి లుక్ వస్తుంది. ఇది ఆపోజిట్ కలర్లో స్నఫ్ కలర్ బ్లౌజ్. ఈ టూ శారీస్ కూడా బిగ్ బార్డర్ శారీస్ అండి. ఇవి మామూలుగా మధ్యలో మీకు కావాలని చూపించాను, ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు పెట్టుకుంటారు కదా, బిగ్ బార్డర్స్ ఇష్టపడతారండి, అందుకని చూపించాను. ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి, మీకు కావాలంటే కనుక ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా అండి? అయితే నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనకి కోటాస్ అండి. కోటాస్ చూపించే ముందు మీకు ఆఫర్ శారీస్ చూపిస్తాను నేను. సెమీ టసర్ అండి, మెత్తగా చాలా బాగుంటుంది క్లాత్. ఆఫీస్ వేర్ వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. వాళ్ళు అడుగుతున్నారు కూడా శారీస్. ఇవి సమ్మర్లో కూడా కట్టేసుకోవచ్చండి, సిల్క్ ఫ్యాబ్రిక్ కాదు, మెత్తగా చాలా బాగుంటుంది. సెమీ టసర్ అండి ఇవి.
చీర హాఫ్ అండ్ హాఫ్ టైప్లో హాఫ్ ఏమో ప్లెయిన్, హాఫ్ ఏమో షిబోరి అండి. హాఫ్ హాఫ్ శారీకి పైనుంచి కింద వరకు లెంత్ ఉంటుంది కదండి, ఆ లెంత్లో హాఫ్ హాఫ్ వరకు ఏమో ప్లెయిన్ వచ్చిందండి. అదే హాఫ్ నుంచి వైట్ కాంబినేషన్లో షిబోరి వచ్చింది అనమాట. అది ఇలా చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, మీకు అర్థమైపోతుంది, అర్థమైపోయి ఉంటుందండి. ఎందుకంటే పైనుంచి కింద వరకు శారీ, హాఫ్ వరకు ప్లెయిన్, హాఫ్ నుంచి షిబోరి. ఎందుకంటే మీకు మళ్ళీ శారీ అర్థం కావట్లేదు, డిజైన్ ఏంటంటే అలా ఉందని అడుగుతారు నన్ను మళ్ళీ ఫోన్ చేసి. అందుకని నేను ఇంత క్లియర్గా చూపిస్తున్నాను మీకు. ప్లెయిన్ మళ్ళీ పళ్ళు వచ్చి మీకు డిజైన్ అండి, పళ్ళు వచ్చి డిజైన్ వచ్చింది, బాగుంది. ఇదిగోండి డిజైన్, పళ్ళుకి ఇలాగా టాజిల్స్ వచ్చినాయి, బాగున్నాయి. టాజిల్స్ వచ్చినాయి అండి, టాజిల్స్ వచ్చినాయి. పళ్ళు చెక్స్ కింద వచ్చింది, బాగుందండి. ఇదే సేమ్ చెక్స్ బ్లౌజ్ అనుకుంటాను, కాదండి, స్ట్రైప్స్ వచ్చినాయి, బ్లౌజ్ స్ట్రైప్స్ వచ్చినాయి, సేమ్ కలర్ రత్నావళి కలర్ స్ట్రైప్స్ వచ్చినాయి. ఓకేనా అండి. ఈ శారీ ఇంతే, ఇంకా మోడల్ చూపించడానికి ఏం లేదు. వీటిలో కలర్స్ చూపిస్తాను, ఇంకా 2 కలర్స్ ఉన్నాయి మనకి, ఆ 2 కలర్స్ చూపిస్తాను మీకు. బ్రిక్ కలర్ అండి, రస్ట్ కలర్ అంటారు కదా, రస్ట్ కలర్. ఇదిగోండి ఇక్కడ ప్లెయిన్, ఇది షిబోరి. ఇట్లా చూపిస్తే అర్థమైపోతుంది మీకు. హాఫ్ అండ్ హాఫ్ టైప్లో ఇక్కడ ప్లెయిన్ వచ్చింది, షిబోరి రస్ట్ కలర్ అండి. ఇందాక మీకు పళ్ళును బ్లౌజ్ చూపించాను కదా, పళ్ళు ఏమో చెక్స్ వచ్చినాయి, బ్లౌజ్ వచ్చి స్ట్రైప్స్ వచ్చినాయి అండి. గ్రే కలర్ అండి, dark grey colour, dark grey colour. ఈ 3 కలర్స్ మీకు ఆఫర్లో ఉన్నాయి, చూసుకోండి. ఈ శారీస్ చూపించాను కదండి మీకు ఆఫర్ శారీస్ అని. ఒక్కొక్క చీర వచ్చి మీకు 1050 పడుతుందండి. మన దగ్గర 3 చీరలు ఉన్నాయి, 3 చీరల కలర్స్ ఇవ్వండి, మీకు ఆల్రెడీ చూపించేసాను. ఇదొకటి, ఇదొకటి, బ్లూ ఒకటి. ఈ 3 చీరలు కూడా ఈచ్ వన్ ఒకటి 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా అండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్ళిపోతాం అండి. kota sarees ఒక 5 శారీస్ దాకా ఉన్నాయి. కోటాస్ చూపిస్తాను. స్మాల్ బార్డర్, పేస్టల్ కలర్స్ ఉన్నాయండి, ఒక 2 కలర్స్.
ఇవి నేను గోల్డ్ బార్డర్ శారీస్ అడుగుతున్నారు చూడండి. ఆ ఫ్యాబ్రిక్ మీద ఇంకొక థ్రెడ్ ఎక్కువే పోగు ఎక్కువ మీద ఎక్కువ వేసి చేయించామండి. ఇవి ఒక పోగు ఎక్కువే ఉంది, దాని గురించి దాని మీద ఇంకా కాస్టే కానీ నేను ఆ ప్రైస్కే ఇస్తాను. ఇవి ఇది శారీని బ్లౌజ్ ఇట్లా వస్తుంది. స్మాల్ బార్డర్ అండి, small gold border. Sari price, sari blouse అండి. ఇంకో శారీ వచ్చి సేమ్ అదే శారీలో పీచ్ కలర్కి ఆరెంజ్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. ఇవి ప్యూర్ kota cotton అండి, మంచి కాటన్, చాలా బాగున్నాయి. ఈ 5 శారీస్లో ఈ 2 కలర్ శారీస్ ప్రైస్ వేరియేషన్ ఉందండి. ఈ రెండు చీరల ప్రైస్ వేరు, వీటి తర్వాత చూపించే శారీస్ ప్రైస్ వేరండి. ఓకేనా? ఇది combination Kota cotton royal blue parrot green combination అండి. ఈ కాంబినేషన్ అసలు మొన్న గోల్డ్ బార్డర్ ఇచ్చిన చీరల్లో నన్ను అసలు ఎన్ని శారీస్ ఇచ్చినా కూడా ఇంకా ఇప్పటికే పెడుతున్నారండి ఈ combination. Parrot green blue sari, parrot green border వచ్చి రాయల్ బ్లూ అండి, దానికి ఆపోజిట్ లో వచ్చింది ఇది. చాలా బాగుంది. ఇది కూడా మీకు ప్యూర్ kota కాటన్. మీరేమీ భయపడక్కర్లేదండి కోటాస్ ఎట్లా ఉంటాయి ఏంటని. ప్యూర్ kota కాటన్ అండి. ఏదన్నా మనకు ఉంటే నేను చెప్తాను, దాంట్లో సిల్క్ అన్న మిక్స్ అయింది అని అంటే నేను చెప్తానండి. అయితే అవి తేనండి, నాకు అవి ఇష్టం ఉండవు. ప్యూర్ kota కాటన్ తీసుకొస్తాను. ముంగా కోట ఉంటాయండి మన దగ్గర, ముంగా కోట ప్యూర్ ముంగా కోటలో వర్క్స్ ఉంటాయి. ఇవి మాత్రం pure kota కాటన్ అండి. ఓకేనా అండి? కాంబినేషన్ అయితే ఇది బ్లూకి ప్యారెట్ గ్రీన్ వచ్చింది. మీకు పళ్ళు కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. ఇంక ప్రతి శారీకి తీసి చూపించాల్సిన అవసరం లేదండి. శారీ వైట్ కాంబినేషన్కి బ్లాక్ వచ్చిందండి, చాలా బాగుంది.
వైట్కి ఇక్కడేమో గ్రీన్ వచ్చింది, కింద బ్లాక్ వచ్చిందండి. బాగుంది కాంబినేషన్, వెరైటీగా ఇచ్చాడు. ఓకేనా అండి? మీకు ఈ ప్రైజెస్ కావాలంటే కనుక మీరు చెప్పాను కదండి, మన నెంబర్కి డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఫోన్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు నేను మీకు చెప్తానండి కాస్ట్. నెక్స్ట్ శారీ వచ్చి మన పర్పుల్ అండ్ కలర్, మంచి వైలెట్కి రమా గ్రీన్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ బాగుంది. కలర్ కాంబినేషన్స్ నా శారీస్ కలెక్షన్స్ కాంబినేషన్స్ అవి చాలా బాగున్నాయి అంటున్నారండి. ఫోన్ చేసి కలర్స్ అవి చాలా బాగున్నాయి అంటున్నారు. అయితే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. శారీస్ అన్ని కోటాస్, స్క్రీన్ ప్రింట్స్, సాఫ్ట్ కాటన్ మీద స్క్రీన్ ప్రింట్స్ కోటాస్ చూపించాను మీకు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని మంచి శారీస్ మేము ముందుకు వస్తాను. అయితే అందరూ కూడా నేను చెప్పింది రిక్వెస్ట్ కింద అనుకోండి. నా వీడియోస్ చూసే వాళ్ళు అందరూ కూడా లైక్ చేయండి, ముందు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ మీకు నచ్చితే వెంటనే నాకు ఫోన్ కాల్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. Thank you అండి, నన్ను బాగా ఆదరిస్తున్నారు. అయితే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ మరికొన్ని మంచి శారీస్ మేము ముందుకు వస్తాను. నమస్తే, మీ శైలు అండి.